దర్పణాల్లో ఏర్పడే ప్రతిబింబ ధర్మాల గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. దర్పణాల్లో ఏర్పడే ప్రతిబింబ ధర్మాలు. సాధారణంగా మనము మూడు రకాల దర్పణాలు ఉపయోగిస్తాం. అవి ఒకటి సమతల దర్పణం, రెండవది కుంభాకార దర్పణం, మూడవది పుటాకార దర్పణం. ఒకటి సమతల దర్పణం, రెండవది కుంభాకార దర్పణం, మూడవది పుటాకార దర్పణం అని మరి మూడు రకాల దర్పణాల్ని మనం ఉపయోగిస్తాం. ఒకటి సమతల దర్పణం అంటే సాధారణంగా మనం ఇళ్లలో ఉపయోగించేటువంటి దర్పణాలు. ఉదాహరణకు నిలువుటద్దం, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్, ఇవన్నీ కూడా సమతల దర్పణాలు అంటాం. మరి సమతల దర్పణంలో మన ఫేస్ చూసుకున్నాం అనుకోండి, ఎలా కనిపిస్తుంది అది దర్పణంలో చూసుకుంటే? డ్రెస్ ఉదాహరణకు డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అనేది సమతల దర్పణం. అందులో ఎలా కనిపిస్తుంది? మన ఫేస్ సైజు పెద్దదిగా కనిపిస్తుందా, చిన్నదిగా కనిపిస్తుందా, ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుందా అంటే మన ఫేస్ ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆ ఉన్నది ఉన్నట్టుగా కనిపించేదే సమతల దర్పణం. అయితే మన ముఖం వాస్తవ సైజు కంటే పెద్దదిగా ఉన్నా చిన్నదిగా ఉన్నా ఆ దర్పణం సమతల దర్పణం కాదు. అలాంటిది వాడకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఎంత ఉందో అంతే కనిపించాలి, అదే సమతల దర్పణం. అంటే మన ముఖం ఎంత ఉంటుందో దర్పణంలో కూడా అంతే కనిపించాలి. కాబట్టి సమతల దర్పణంలో ఇవి రెండు సమానంగా ఉంటాయి. ప్రతిబింబ సైజు వస్తువు సైజుకు సమానంగా ఉంటుంది. ఇందులో ప్రతిబింబ సైజు వస్తువు సైజుకు సమానంగా ఉంటుంది. వస్తువు సైజుకు సమానంగా ఉంటుంది. అంటే మన ముఖం అనేది వస్తువు. మనం దర్పణం ముందు నిల్చుంటే వ్యక్తి అనేవాడు వస్తువు. ఈ వ్యక్తి అనేవాడు ఎంతున్నాడో అతడి ప్రతిబింబం దర్పణంలో అంతే కనిపించాలి. ఆ దర్పణంలో కనిపించేది ప్రతిబింబం. ప్రతిబింబ సైజు వస్తువు సైజుకు సమానంగా ఉంటుంది. అలాగే నంబర్ టూ, ప్రతిబింబ దూరం వస్తువు దూరానికి సమానంగా ఉంటుంది.
ప్రతిబింబ దూరం వస్తువు దూరానికి సమానంగా ఉంటుంది. ఉదాహరణకు మనం ఒక నిలువుటద్దం ముందు నిల్చున్నట్లయితే ఒక నిలువుటద్దం ముందు నిల్చున్నట్లయితే మనకు ప్రతిబింబం ఎంత దూరంలో కనిపిస్తుంది? మనం దర్పణానికి దగ్గరలో నిల్చుంటే ప్రతిబింబం కూడా మనకు దగ్గరలోనే కనిపిస్తుంది. మనం దర్పణం నుండి దూరంగా నిల్చుంటే దర్పణంలో కూడా ప్రతిబింబం దూరంలో కనిపిస్తుంది. అంటే ఆ దర్పణం నుండి వ్యక్తికి ఉండే దూరాన్ని వస్తువు దూరం అంటాం. ఈ వ్యక్తి అనేవాడు వస్తువు. ఆ దర్పణంలో ప్రతిబింబం ఎంత దూరం ఉన్నట్టుగా అనిపిస్తుందో దాన్నే మనం ప్రతిబింబ దూరం అంటాం. ఇవి రెండు సమానం. ప్రతిబింబ దూరం వస్తువు దూరానికి సమానంగా ఉంటుంది. మూడవది వచ్చేసి ప్రతిబింబం మరియు వస్తువు పరస్పరం వ్యతిరేక దిశలో చలిస్తాయి. మరియు వస్తువు పరస్పరం వ్యతిరేక దిశలో చలిస్తాయి. వ్యతిరేక దిశలో చలిస్తాయి. దిశల్లో చలిస్తాయి. ప్రతిబింబం మరియు వస్తువు రెండు పరస్పరం వ్యతిరేక దిశలో చలిస్తాయి. అంటే అక్కడ దర్పణం ఉన్నట్లయితే ఆ దర్పణం వైపు మనం నడుస్తూ ఉంటే ఆ ప్రతిబింబం మన వైపు వస్తున్నట్టు అనిపిస్తుంది. మనం దర్పణం నుండి వెనక్కి వెళ్తూ ఉంటే ఆ ప్రతిబింబం కూడా వెనక్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అంటే రెండు పరస్పరం వ్యతిరేక దిశలో చలిస్తాయి. దర్పణం మరియు వస్తువు పరస్పరం వ్యతిరేక దిశల్లో చలిస్తాయి. నెక్స్ట్ వ్యతిరేక దిశలో చలిస్తాయి. ఇవి కుడి ఎడమలుగా కనిపిస్తాయి. కుడి ఎడమలుగా కనిపిస్తాయి. ఎడమలుగా కనిపిస్తాయి. అంటే మనం దర్పణం ముందు కూర్చొని కుడి చేత్తో రాస్తున్నట్లయితే మనకు ఎడమ చేతి అన్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి కుడివైపు ఎడం వైపులాగా, ఎడం వైపు కుడివైపులాగా కనిపిస్తుంది. అలాగే మరి పూర్తి ప్రతిబింబం అగుపించాలంటే దర్పణం సైజు ఎంత ఉండాలని చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగాడు. పూర్తి ప్రతిబింబం అగుపించాలంటే ఉదాహరణకు ఒక ఆరు ఫీట్ల వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతడి పూర్తి ప్రతిబింబం అగుపించాలంటే దర్పణం సైజు ఎంత ఉండాలి అంటే దర్పణం సైజు వస్తువు సైజులో కనీసం సగం ఉండాలి. ఆ సగం ఉన్నప్పుడే పూర్తి ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. అంటే ఆ ఆరు ఫీట్ల వ్యక్తి ఉన్నట్లయితే తన పూర్తి ప్రతిబింబం అగుపించాలంటే మరి దర్పణం సైజు మూడు ఫీట్లు ఉండాలి. అంటే దర్పణం సైజు వస్తువు సైజులో కనీసం సగం ఉండాలి, సగానికి తక్కువ కాకుండా ఉండాలి, కనీసం సగం అంటాం. ఒక ఫీట్ వస్తువు ఉందనుకోండి, ఆ పూర్తి వస్తువు కనిపించాలంటే దర్పణం సైజు హాఫ్ ఫీట్ ఉండాలి. అంటే పూర్తి ప్రతిబింబం అగుపించాలంటే కనిపించాలంటే దర్పణం సైజు వస్తువు సైజులో కనీసం సగం ఉండాలి. సైజులో కనీసం సగం ఉండాలి. కన కనీసం సగం ఉంటేనే మరి పూర్తి ప్రతిబింబం అనేది కనిపిస్తుంది. అలాగే ఇవి నిజ ప్రతిబింబాలు కావు. అంటే సమతల దర్పణంలో ఏర్పడేవి నిజ ప్రతిబింబాలు కావు. నిజ ప్రతిబింబాలు కావు. ఇవి మిథ్యా ప్రతిబింబాలు. మిథ్య అనగా అసత్యమైనది. మిథ్య లేదా అసత్యమైన ప్రతిబింబం, అసత్యమైనవి. ఉదాహరణకు వీటిని తెరపై పట్టలేము. ఉదాహరణకు సమతల దర్పణం ముందు నిల్చొని మీరు ఒక ఫ్లాష్ కెమెరా తీసుకోండి. ఫ్లాష్ కెమెరా, సో ఫ్లాష్ ఉండే కెమెరా తీసుకోండి. తీసుకొని మీరు సమతల మనం ఫ్లాష్ కొట్టండి, మిమ్మల్ని మీరు ఫోటో తీసుకోవడానికి ట్రై చేయండి. సో అక్కడ దర్పణం ఉంది, దర్పణం ముందు నిల్చొని మిమ్మల్ని మీరు ఫోటో తీసుకోవడానికి ట్రై చేయండి. మనం ఫ్లాష్ కొట్టినట్లయితే ఏమవుతుందంటే, ఫ్లాష్ కొట్టినట్లయితే మనం ఫ్లాష్ కొట్టగానే ఆ ప్రతిబింబం ఎగిరిపోతుంది. ఫ్లాష్ కొట్టగానే ప్రతిబింబం అనేది ఎగిరిపోతుంది. వాస్తవానికి మనం ఫోటో తీసినప్పుడు ఏమవుతుందంటే, ఒక వస్తువు ఫోటో తీయాలంటే మనం ఫ్లాష్ కొట్టగానే దానిపై కాంతి పతనం చెంది పరావర్తనం చెందుతుంది. ఈ పరావర్తనం చెందిన కాంతి ఈ దర్పణం రెటీనాలో ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. దర్పణం రెటీనా పైన ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. కాబట్టి అప్పుడు కానీ మనం ఎప్పుడైతే మన ప్రతిబింబం ముందు నిల్చొని ఫ్లాష్ కొడతామో మన ఫ్లాష్ ప్రతిబింబంపై పడగానే ప్రతిబింబం ఎగిరిపోతుంది. ఇది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్లో జరుగుతుంది. ప్రతిబింబం పడడం, పరావర్తనం చెందడం అనేది ఒక కనురెప్ప పాటలో జరిగిపోతుంది. కానీ ఆ కనురెప్ప పాట అయినా ప్రతిబింబం ఉండాలి, ఉండదు. ఎప్పుడైతే ఫ్లాష్ పడుతుందో అది ఎగిరిపోతుంది, ప్రతిబింబం ఎగిరిపోతుంది. కాబట్టి ప్రతిబింబం అనేది ఎగిరిపోతుంది. కాబట్టి ఇవి కాబట్టి దర్పణం వీటిని తెరపై పట్టలేం కాబట్టి ఇవి నిజ ప్రతిబింబాలు కావు, ఇవి మిథ్యా ప్రతిబింబాలు. మిథ్యా అనగా అసత్యమైనవి, నిజమైనవి కావు. నెక్స్ట్ మరి కుంభాకార దర్పణాల్లో ఏర్పడే ప్రతిబింబ ధర్మాలు ఎలా ఉంటాయి? నంబర్ టూ, నెంబర్ టూ, కుంభాకార దర్పణంలో ఏర్పడే ప్రతిబింబ ధర్మాలు. కుంభాకార దర్పణాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన వాహనాల్లో ఉపయోగించేటువంటి దర్పణం కుంభాకార దర్పణం, వాహనాల్లో ఉపయోగించేది. అందులో మన ప్రతిబింబాన్ని చూసుకున్నాం అనుకోండి, ఎలా కనిపిస్తుంది? మీ బైక్ పైన కూర్చోండి, నిటారుగా కూర్చొని లేదా బైక్ స్టాండ్ తీసి కాళ్ళు అటు ఇటు వేసి నిటారుగా నిల్చొని మీ ప్రతిబింబాన్ని మీ సైడ్ మిర్రర్లో, వాహనానికి ఉన్న బైక్ మిర్రర్లో చూసుకోండి. ముందుకు వంగకుండా నిటారుగా నిల్చొని చూసుకోండి. అప్పుడు మీ ఫేస్ ఎలా కనిపిస్తుంది? పెద్దదిగా కనిపిస్తుందా, చిన్నదిగా కనిపిస్తుందా, ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుందా అంటే అందులో చిన్నదిగా కనిపిస్తుంది. అది కుంభాకార దర్పణం. వాహనాల్లో వాడే సైడ్ మిర్రర్, ఈ పక్క అద్దం అనేది కుంభాకార దర్పణం. అందులో చిన్నదిగా కనిపిస్తుంది. అంటే దర్పణంలో కనిపించేది ప్రతిబింబం, మన ఫేస్ అనేది వస్తువు. అంటే దర్పణంలో చిన్నదిగా కనిపిస్తుంది అంటే దర్పణంలో కనిపించేది ప్రతిబింబం. ప్రతిబింబ సైజు ఇందులో వస్తువు సైజు కన్నా తక్కువగా ఉంటుంది. ప్రతిబింబ సైజు వస్తువు సైజు కన్నా తక్కువగా ఉంటుంది. వస్తువు సైజు కన్నా తక్కువగా ఉంటుంది. అలాగే మరి ప్రతిబింబ దూరం ఎలా ఉంటుంది? ప్రతిబింబ దూరం వస్తువు దూరం కన్నా ఎక్కువగా ఉంటుంది. వస్తువు దూరం కన్నా ఎక్కువ ఉంటుంది. ప్రతిబింబ దూరం అనేది వస్తువు దూరం కన్నా ఎక్కువగా ఉంటుంది. మనం ఒక నిలువుటద్దం ముందు నిల్చొని మన ప్రతిబింబాన్ని చూసుకున్నాం అనుకోండి, చూసుకుంటే ఎలా కనిపిస్తుంది అంటే సో మన చిన్నదిగా కనిపిస్తుంది. అలాగే ఈ అది అది దర్పణంలో యాజ్ it is కనిపిస్తుంది, సమతల దర్పణంలో. కానీ మనం వెహికల్ పైన వెళ్తూ ఉన్నప్పుడు మన సైడ్ మిర్రర్లో మన ఫేస్ చూసుకుంటే చిన్నదిగా కనిపిస్తుంది. మరి అదే వెహికల్ పైన వెళ్తూ ఉన్నప్పుడు వెనకాల నుండి హారన్ వినిపించింది అనుకోండి, హారన్ వినిపిస్తే వెనక్కి చూడాల్సిన అవసరం లేదు కదా, దర్పణంలో చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ అందులో కారు కనిపించింది అనుకోండి, అంటే కార్ హారన్ కోసం కొడుతుంది, మనకు సైడ్ కోసం హారన్ కొడుతుంది అన్నమాట. మరి ఆ కార్ ఎట్లా కనిపిస్తుంది? చిన్నదిగా కనిపిస్తుందా, పెద్దదిగా కనిపిస్తుందా, ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుందా అంటే చిన్నదిగా కనిపిస్తుంది. ఆ కార్ అనేది ఏంటంటే చిన్నదిగా కనిపిస్తుంది. సో అంటే చిన్నదిగా కనిపిస్తే మనం ఏమనుకుంటాం? చాలా దూరంలో ఉందిలే అనుకుంటాం. కానీ బై ఛాన్స్ మనం వెనక్కి చూస్తే ఆ దగ్గరలోనే ఉంటుంది. అంటే కారుకు దర్పణానికి ఉండే దూరాన్ని ఏమంటాం మనం? వస్తువు దూరం అంటాం. కారుకు దర్పణానికి ఉండే దూరాన్ని వస్తువు దూరం అంటాం. ఈ దర్పణంలో ఆ వస్తువు దూరం అంటాం. దర్పణంలో కారు ఎంత దూరంలో ఉంటే కనిపిస్తుందో దాన్నే ప్రతిబింబ దూరం అంటాం. చిన్నదిగా కనిపిస్తుంది కాబట్టి చాలా దూరంలో ఉందనుకుంటాం. అంటే ఇందులో కనిపించే దూరం ఎక్కువ ఉంటుంది. ఆ వాస్తవ దూరం కారు వాస్తవానికి దగ్గరలో ఉంటుంది. కారుకు దర్పణానికి ఉండే దూరం వస్తువు దూరం. ఇందులో కనిపించే దూరం మాత్రం ఎక్కువ కనిపిస్తుంది. అంటే ప్రతిబింబ దూరం వస్తువు దూరం కన్నా ఎక్కువగా ఉంటుంది.